నీ నామము భవహరణము, నీ నామము సర్వసౌఖ్య నివహకరంబున్, నీ నామమమృతపూర్ణము, నీ నామము నేతలంతు నిత్యము కృష్ణ. ఈరోజు ధనుర్మాసం ముగ్గు వేస్తూ తిరుపతిలోని కోదండరామస్వామి ఆలయ విశేషాలను మాట్లాడుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. కోదండరామాలయం తిరుపతిలోని ప్రముఖ ఆలయాల్లో ఒకటి. ఇక్కడి గర్భాలయంలో సుందరమైన కోదండరాముడి విగ్రహంతో పాటు కుడివైపు సీతాదేవి విగ్రహం, ఎడమవైపు లక్ష్మణస్వామి విగ్రహం ఉంటాయి. కోదండాలను కలిగి ఉన్న రామలక్ష్మణుల ప్రత్యేకత ఏమిటంటే స్వామికి ఎడమవైపు కాకుండా సీతమ్మ విగ్రహం కుడివైపు ఉండడం. ఇలా దక్షిణ భాగంలో సీతామహాలక్ష్మి ఉండడం వైఖానస ఆగమశాస్త్ర నియమం. కుడిపక్కన అమ్మవారు ఉండేలా దర్శించడం వల్ల మోక్షప్రాప్తి కలుగుతుందట. ఈ ఆలయం ఆగమశాస్త్రానుసారంగా నిర్మించబడి తిరుమల శ్రీవారి ఆలయాన్ని పోలి ఉంటుంది. ఆలయపు శిల్పకళ విజయనగర కాలం నాటిదిగా గుర్తించారు. ప్రతి స్తంభంపై అనేక భాగవత, రామాయణ ఘట్టాలు, దేవతామూర్తులు దర్శనమిస్తాయి. ఈ ఆలయం యొక్క స్థల పురాణం భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది. శ్రీరాముడు సీతాన్వేషణ సఫలం కావడం కోసం శ్రీవారి పుష్కరిణిలో స్నానమాచరించాడట. ఆ కాలంలో ప్రస్తుతం ఆలయమున్న ప్రదేశంలో ఒక గుహ వెలసి ఉండేదట. అందులో నుంచి దివ్యమైన తేజస్సు వెలువడుతూ ఉండేది. రాముడి ఆగమనానికి గుర్తుగా ఈ ఆలయాన్ని జాంబవంతుడు ప్రతిష్ఠించాడు. తరువాతి కాలంలో జనమేజయ చక్రవర్తి పునరుద్ధరించాడు. ఈ ఆలయంలోని మూర్తులు జనమేజయ చక్రవర్తికి రామచంద్ర పుష్కరిణిలో లభించాయి. ఈ ఆలయం యొక్క గర్భగుడి ద్వారాలు బంగారంతో చేయబడ్డాయి. గర్భగుడికి ముందుగా జయ విజయులు ద్వారపాలకులై సాక్షాత్కరిస్తారు. ఈ ఆలయంలో పంచబేర మూర్తులు ఉన్నారు. ఆలయ ప్రధాన గోపురానికి ఎదురుగా కొంత దూరంలో ఆంజనేయ స్వామివారి చిన్న గుడి ఉంటుంది. దానికి ఎదురుగా ఆంజనేయ స్వామివారి స్తంభం కూడా ఉంటుంది. ధూపదీప నైవేద్యాలతో నిత్యం వేలాది మంది భక్తులతో కళకళలాడే ఈ ఆలయం తిరుపతి మధ్యలో వెలసి ఉంటుంది. ప్రతి సంవత్సరం మార్చి నెలలో కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. కోదండరామస్వామి ఆలయం 3 అంతస్తుల రాజగోపురాన్ని కలిగి ఉంటుంది. దీనిపై విజయనగర శిల్పులు అరుదుగా కనిపించే పశ్చిమం వైపు ముఖద్వారము, ఆలయం చుట్టూ ఎత్తైన రాతి ప్రహారీ గోడను నిర్మించారు. ప్రహారీ గోడ దాటి ఆలయంలోకి ప్రవేశించగానే బలిపీఠము, ధ్వజస్తంభము, గర్భగృహము, అంతరాళము ఉంటాయి. ఎత్తైన అధిష్టానంపై ముఖమంటపము ఉంటుంది. రాతి గోడలపై విజయనగర రాజచిహ్నాలు ఉంటాయి. అలాగే బాలకృష్ణుడు, ఆంజనేయస్వామి, బలరాముడు, లక్ష్మీదేవి, వాలి, సుగ్రీవ శిల్పాలు కూడా ఉంటాయి. గర్భాలయంలో స్వామికి ఎదురుగా గరుడ మంటపం ఉంటుంది. గరుడ మంటపంలో గరుత్మంతుడు స్వామిని నమస్కరిస్తున్నట్టుగా ఉంటుంది.
ఈ ఆలయం తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధీనంలో నడుస్తుంది. క్రీస్తు శకం 1480లో సాళువ నరసింహరాయల గౌరవార్థం ఈ ఆలయాన్ని తిరుపతికి చెందిన శటగోపదాసర్ నరసింహరాయ మొదలి అనే వ్యాపారి నిర్మించి విగ్రహాలను ప్రతిష్ఠించాడు. క్రీస్తు శకం 1530 జనవరి 14వ తేదీ అచ్యుతదేవరాయల గౌరవార్థం కుమార రామానుజయ్యంగార్ ఒక కొయ్యతేరును నిర్మించి బ్రహ్మోత్సవాలలో వాడుకోవడానికి సమర్పించాడు. అలాగే గుడి ముందు కొయ్యతేరు, తేరు మంటపం శిల్పాలతో నిర్మించారు. ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న చిన్న అంగడి వీధిలోని ఆంజనేయ స్వామి ఆలయంలో ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దదిగా ఉంటుంది. ఈ విగ్రహం ఎంతో అరుదైనది. లేపాక్షి శిల్ప సంపదకు కారకుడైన విరూపన్న ఈ ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేశాడు. చిన్న అంగడి వీధిలోని ఆంజనేయ స్వామి దేవాలయానికి కోదండరామస్వామి, లక్ష్మణస్వామి, సీతామహాలక్ష్మి ఉత్సవమూర్తులు హనుమజ్జయంతి ఉత్సవాలకు హాజరవుతారట. అప్పుడప్పుడు గోవిందరాజస్వామి శేషవాహనంపై కోదండరాముణ్ణి దర్శించుకోవడానికి వచ్చి ఈ ఆలయంలో మర్యాదలు పొంది తిరిగి తన ఆలయానికి వెళ్తూ ఉంటారు. అన్నమయ్య మనువడు అయిన తాళ్లపాక చిన్న తిరుమలయ్య ఒక ఉత్సవంలో రాములవారికి తిరుప్పళ్ళి ఓడం అనే నైవేద్యాన్ని ఏర్పాటు చేశాడట. ఆ నైవేద్యం ఇప్పటికీ కోదండరామస్వామి వారికి ఎంతో ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఏడాది పొడవునా ఆలయంలో జరిగే అర్చనలు, ఉత్సవాల్లో తెలిసి తెలియక కొన్ని దోషాలు జరుగుతూ ఉంటాయి. వీటి వల్ల ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపం రానియకుండా ఆగమశాస్త్ర ప్రకారం ప్రతి సంవత్సరం పవిత్రోత్సవాలను నిర్వహిస్తారు. శ్రీరామనవమిని కూడా ఈ ఆలయంలో ఎంతో ఘనంగా జరుపుతారు. ఆలయ విశేషాలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.